Plot for sale. Plot కొనాలనుకుంటున్నారా? అయితే రెడీ టు కన్స్ట్రక్షన్ మూడు వందల గజాల plot ఉన్నది. ఇది హన్మకొండలోని పోస్టల్ కాలనీలో ఉంటుంది. దీనికి ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంది. ఈ ప్లాటు సౌత్ ఫేస్లో ఉంటుంది. ఈ plot ఎక్కడంటే National Mart రోడ్డుకు సెకండ్ లైన్. ఈ సైట్ నుండి మాస్టార్జీ degree college, new science degree college, Warangal public school మూడు వందల మీటర్ల దూరం మాత్రమే. ఈ ప్లాట్కు దగ్గరలో రాజ్ హోటల్, జూ పార్కు ఉంటాయి. ఈ plot నుండి అదాలతు హైదరాబాద్ హైవే ఏడు వందల మీటర్లు మాత్రమే. ఇటు బస్ స్టాండ్ కానీ కలెక్టరేట్ కానీ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే. ఈ plot సరౌండింగ్ జులైవాడ, బాలసముద్రము, ప్రకాష్ రెడ్డిపేట లాంటి మంచి కాలనీలు ఉంటాయి. ఈ plot యొక్క ప్రైజు ఫర్ యార్డు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. తీసుకునే టైము, కట్టే పేమెంట్ బట్టి మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాల కోసం డిస్ప్లేపై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు.